భాగ్యనగర్ అభివృద్ధిపై ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. నగర బ్రాండ్ ఇమేజ్ కాపాడుతున్నామని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. దాదాపు ఏడు వేల కోట్ల అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నామని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం వాటర్ లాగింగ్ పాయింట్స్ను పట్టించుకోలేదని మండిపడ్డారు. ఇప్పుడు రహదారులపై నీరు నిలవకుండా వాటర్ హోల్డింగ్ స్ట్రక్చర్లను తీసుకొచ్చామని చెప్పుకొచ్చారు. మూసీ రివర్ బెడ్లో నివసిస్తున్న వారికి మంచి భవిష్యత్తు ఇవ్వటానికి మూసీ పునరుజ్జీవనం చేస్తున్నామని వివరించారు. మూసీని అభివృద్ధి చేస్తుంటే కొందరు విమర్శిస్తున్నారని ధ్వజమెత్తారు. హైదరాబాద్లో అభివృద్ధికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని ఫైర్ అయ్యారు. హైదరాబాద్లో దశల వారీగా ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.